ఆంధ్రప్రదేశ్ స్టేట్లో తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మిగిలిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అనర్హులుగా ఎవరైతే పెన్షన్ తీసుకున్నటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో, ఇంకా అలానే మనకు దీర్ఘకాలిక వ్యాధితో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి యొక్క పెన్షన్లు అయితే ఏరివేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మనకు అప్డేట్ కూడా రావడం జరిగింది. మరి మనం డిలే చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. అమరావతిలో జరిగిన కలెక్టర్ల సమావేశంలో పెన్షన్ల గురించి చర్చ అయితే జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే 3 నెలల్లో తల్లిదండ్రులు చనిపోయిన చిన్నారుల వివరాలు సేకరించి పెన్షన్లు అందించేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు సూచించడం జరిగింది. ప్రతి ఏటా కూడా జాబితాను సిద్ధం చేసి అప్డేట్ చేయాలన్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేస్తామని చెప్పడమే జరిగింది. ఇక అమరావతి వెలగపూడి సచివాలయంలో కలెక్టర్ల కాన్ఫరెన్స్ రెండో రోజు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పేదరిక నిర్మూలన శాఖలపై principal secretary Sasibhushan Kumar presentation అయితే ఇచ్చారు. అయితే పెన్షన్లు అర్హత లేని వారికి వస్తున్నాయనే ఫిర్యాదులు ఉన్నాయన్నారు. 2 రోజుల పాటు నిర్వహించిన ఈ సర్వేలో ప్రతి 10,000కు 500 మంది వరకు అనర్హులు తేలినట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నికల ముందు 6 లక్షల మందికి హడావిడిగా పెన్షన్లు ఇచ్చారని, ఇందులో చాలామంది అనర్హులే ఉన్నారని వ్యాఖ్యానించిన మంత్రి నాదెండ్ల మనోహర్ వచ్చే 3 నెలల్లోగా ప్రతి పెన్షన్ను తనిఖీ చేయాలని జిల్లా కలెక్టర్లను ముఖ్యమంత్రి ఆదేశించడం జరిగింది. ఇక దివ్యాంగులకు సంబంధించి సదరం ధృవీకరణ పత్రాలను అర్హులకే దక్కేలా చూడాలన్నారు. అర్హత లేని వారికి ఇవ్వకుండా చూడాలని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు సరికొత్త నినాదాన్ని తెరపైకైతే తెచ్చారు. ఈ మేరకు ట్వీట్ కూడా చేశారు ట్విట్టర్లో. రాష్ట్ర ప్రజల బలమైన కోరికతో ఆవిర్భవించిన ప్రజాప్రభుత్వ పాలనలో 6 నెలలైతే గడిచింది. నిర్బంధంలో, సంక్షోభంలో, అభద్రతలో గడిపిన 5 ఏళ్ల కాలాన్ని ఒక పీడకలగా భావించి తమ అభివృద్ధి కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో ఆశలతో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు. బాధ్యతలు చేపట్టిన తొలి క్షణం నుంచి ప్రజల ఆశలను, ఆకాంక్షలను తీర్చేందుకు నేను, నా మంత్రివర్గ సహచరులు కృషి చేస్తున్నాం. ఈ 6 నెలల్లో గాడి తప్పిన వ్యవస్థలను సరిదిద్దాం. వెంటిలేటర్పై ఉన్న రాష్ట్రానికి ఆక్సిజన్ ఇచ్చి నిలబెట్టాం. సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సుపరిపాలనతో వేగవంతమైన నిర్ణయాలతో ప్రజల నమ్మకాన్ని మేము నిలబెట్టాం. రాష్ట్రమే ఫస్ట్, ప్రజలే ఫైనల్ అనే నినాదంతో ప్రతిక్షణం ప్రజలకు మంచి చేసేందుకు పనిచేస్తున్నాం. చేయాల్సింది ఎంతో ఉందనే బాధ్యతను గుర్తెరిగి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం. మీ ఆశీస్సులు, భాగస్వామ్యంతో స్వర్ణాంధ్ర 2047 విజన్తో ఆంధ్రప్రదేశ్ను నెంబర్ 1గా నిలబెడతామని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో తల్లిదండ్రులు కోల్పోయిన సో పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పెన్షన్ అందజేస్తామని కూటమి ప్రభుత్వం వారు చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మనకు 3 నెలల వరకు మనకు వెరిఫికేషన్ అనేది జరుగుతూనే ఉంటుంది. అంతేకాదు, ఎవరైతే బోగస్ పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో సో వీళ్ళ యొక్క పెన్షన్లు కూడా ఫిల్టర్ చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. Thanks for watching.